Hi friends, welcome to Inti Vanta. Hi friends, ఇవాల్టి రెసిపీ ఏంటో తెలుసా? ఆనియన్ మంచూరియన్ అండి. ఎస్ అండి, కరెక్ట్గానే విన్నారు. ఎప్పుడైనా కొత్తగా తినాలన్నప్పుడు క్యాబేజ్ లేదు, ఏమీ లేదు అన్నప్పుడు ఇలా ఆనియన్ మంచూరియన్ ట్రై చేయండి. ఆనియన్ ఎప్పుడూ మన ఇంట్లోనే ఉంటుంది. అలాగే ఇందులో మనం ఎటువంటి సాసెస్ కూడా వేయట్లేదు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను చెప్పిన మెథడ్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ యూనిక్గా ఉంది కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా నేను ఇక్కడ రెండు పెద్ద పెద్ద ఆనియన్స్ని తీసుకున్నానండి. దాన్ని ఒక హాఫ్ ఆనియన్ని ఇలా స్లైసెస్ చేసి పెట్టుకున్నాను. అలాగే మిగతా వన్ అండ్ హాఫ్ ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ చిన్న చిన్న ముక్కల్ని బౌల్లోకి యాడ్ చేసుకోండి. బాగా స్క్వీజ్ చేసుకోండి. ఇలా ఇలా పొడి పొడిగా రావాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అండి, మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. కొంచెం వన్ టీ స్పూన్ అంత జింజర్ గార్లిక్ పేస్ట్. ఇప్పుడు బైండింగ్ కోసం మూడు టీ స్పూన్లంత మైదా పిండి, అలాగే రెండు టీ స్పూన్ అంత కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, క్రిస్పీగా వస్తుంది. ఒక టీ స్పూన్ అంత బియ్యం పిండి, మీ కారానికి తగినట్లుగా కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి స్క్వీజ్ చేస్తూ. అది ఒక్కసారి బాగా మిక్స్ అయిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనం గోబీ పిండి కలుపుకుంటాం కదా, అలానే బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ పలుచగా చేయొద్దు, అలానే మరీ టైట్గా చేయొద్దు. ఇప్పుడు నేను ఇంకా రెండు టేబుల్ స్పూన్ మైదా, ఇంకొక రెండు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. అంటే టెక్స్చర్ పర్ఫెక్ట్గా రావాలి. సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి. మొత్తానికి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు వేడి వేడి ఆయిల్లో దీన్ని చిన్న చిన్న ఉండల్లాగా వేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి మనకి. ఈ విధంగా క్రిస్పీగా ఉంటుందండి. మీరు దీన్ని ఇలానే కూడా తినేయొచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకోండి. అందులోకి రెండు టమాటోల్ని ఇలా రఫ్గా చాప్ చేసి వేసుకోండి. ఎనిమిది నుంచి పది తెల్లగడ్డ పాయలను కూడా వేసుకోండి. మీ కారానికి తగినట్లుగా ఎండుమిరపకాయలను వేసుకోండి. నేనైతే రెండు వేస్తున్నాను. అలాగే ఒక ఇంచు అల్లం తీసుకోండి. బాగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత కొంచెం సాల్ట్ అండ్ ఒక రెండు మూడు ఎర్రగడ్డ స్లైసెస్ కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. పలుకులు అస్సలు ఉండకూడదు. చూడండి, నేను ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న తెల్లగడ్డ ముక్కలు వేసుకోండి. బాగా ఫ్రై చేసుకోండి. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక అర ఎర్రగడ్డని స్లైస్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకొని అర క్యాప్సికమ్ని కూడా ఇలా స్లైసెస్ చేసుకొని వేసుకోండి. వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇది జస్ట్ బాగా ఫ్రై అవ్వడం కోసం వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. క్రిస్పీగా ఉండాలండి, మరీ కుక్ చేసేయొద్దు దాన్ని. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, దాన్ని వడకట్టుకోండి. ఎందుకంటే లాస్ట్లో ఏమైనా ముక్కలు అలా సరిగ్గా గ్రైండ్ అవ్వకపోతే అని చెప్పి నేను వడకడుతున్నాను. దీన్ని బాగా కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కార్న్ఫ్లోర్ వాటర్ని వేస్తున్నానండి, థిక్నెస్ రావడం కోసం. మనకి సాస్ కన్సిస్టెన్సీ రావాలి కాబట్టి ఇలా ఒక రెండు నిమిషాలు కుక్ చేసామంటే మనకి సాస్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, ఎర్రగడ్డ వేసుకొని దాన్ని కూడా ఆ సాసెస్ బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ మంచూరియన్ కూడా వేసుకొని బాగా టాస్ చేసుకోండి. దానికి మసాలాలన్నీ బాగా పట్టే విధంగా ఫైనల్గా కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోండి. మీరు కావాలంటే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. మొ అంతే అండి. ఇలా మీరు ఒక్కసారి ట్రై చేయండి. అండ్ నా ఐడియా కానీ నచ్చినట్లయితే ప్లీజ్ కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా అనిపించింది ఐడియా అని. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. సింపుల్గా అయిపోతుంది. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye bye.